Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కోకోనట్ పుడింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా నేను కోకోనట్స్ తీసుకున్నాను. దాంట్లో ఉన్న వాటర్ మొత్తము మనము సపరేట్ చేయాలి. ఒక గ్లాస్లో కానీ చెంబులో కానీ మనము ఈ వాటర్ని తీసుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు తీసుకున్నాను. ఇలాగా సపరేట్ చేసేసుకోవాలి. దీంట్లో ఉన్న కొబ్బరిని కూడా మనము ఈ పుడింగ్లోకి యూజ్ చేస్తామండి. సో దాన్ని పడేయద్దు. ఇప్పుడు వాటర్ని అంతటిని మనము తీసేసుకున్నాక దీన్ని నీట్గా వడగట్టుకోవాలండి. దాంట్లో మనము కొబ్బరి బొండం కొట్టేటప్పుడు ఏదైనా పడతాయి కదా పీచులాగా, అవన్నీ నీట్గా పోతాయి. సో ఇలాగ వడగట్టేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనము గ్యాస్ మీద పెట్టి హీట్ చేసుకోవాలండి. ఈలోగా అదే కొబ్ కొబ్బరి బొండంలో ఉన్న కొబ్బరి ఉంటుంది కదా, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. పేస్ట్ లాగా లేకపోతే మా కొబ్బరి పాలులాగా చేసుకోవాలండి. కొబ్బరి నీళ్ళని మనం గ్యాస్ మీద పెట్టి బాగా వేడి చేసుకోవాలి, మరగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మరిగాక మనము ఇందాక రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి పాలు, వాటిల్ని కూడా వేసేసుకోవాలండి. ఇవి వేసాక మనము షుగర్ యాడ్ చేద్దాము. షుగర్ పెద్దగా అవసరం లేదండి, ఒక టూ త్రీ స్పూన్స్ అలా అయితే సరిపోతుంది. దీనికి ఎక్కువ స్వీట్ అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి అగర్ అగర్ పౌడర్ అండి. ఇది వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అది గోరువెచ్చని నీళ్ళల్లో మాత్రమే కలుపుకోవాలండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఈ agar agar powder one spoon వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, ఇప్పుడు మనము కొబ్బరి నీళ్ళని వేడి చేసుకున్నాం కదా, అంటే మరగనిచ్చాం కదా, దాంట్లో వేసి బాగా కాసేపు కరిగేంత వరకు మనము మరగనివ్వాలి. ఇప్పుడు దీన్నంతా మనము కొబ్బరి నీళ్ళల్లో వేసేద్దామండి.
ఇవి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు అగర్ అగర్ పౌడర్ ఉంటే సరిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే ఈ పుడింగ్కి. సో ఇప్పుడు మనము అగర్ అగర్ పౌడర్ వేసేసాం కదా, దీన్ని కాసేపు మరగనిద్దాము. కాసేపు మరగనిస్తే కొంచెం థిక్ అవుతుంది. థిక్ అయ్యాక మనము గ్లాస్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. గ్లాస్ బౌల్ అయితే ఈజీగా వస్తుంది అనేసి గ్లాస్ బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మనము ఫ్రిజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనము కూల్ చేసుకుందామండి. దీంట్లో కొంచెము కొబ్బరి కూడా వేసుకుంటున్నాను పైన గార్నిషింగ్కి. చూసారు కదా, ఫ్రిజ్ ఫ్రిడ్జ్లో పెట్టి కూడా నేను తీసేసానండి. ఇట్లా గట్టి పడిపోతుంది, అంటే జెల్లీలాగా అలా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు నేను పీసెస్ కట్ చేస్తున్నాను. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ సమ్మర్కి. కూల్ కూల్గా తినేయచ్చు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. అంతే అండి, మన కోకోనట్ పుడ్డింగ్ ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.